తప్పు ఒకసారి చేస్తే తప్పు అంటారు, మరోసారి చేస్తే ఏమంటారు? కావాలని చేశారు అంటారు. తాజాగా andhra pradesh రాష్ట్ర రాజకీయాల్లో ఊహించని చిత్రం మనం చూస్తున్నాం. ప్రతిపక్షం, ప్రభుత్వం ఈ రెండు సర్వసాధారణం. ఎక్కడైనా అధికారంలో ఉన్న వాళ్ళు అధికారం ముందుకు తీసుకెళ్ళడానికి కష్టపడుతుంటారు. ఇక ఆ అధికారం సాధించడానికి ప్రతిపక్షం వీళ్ళ తప్పులను ఎత్తి చూపుతూ, నిలదీస్తూ, ప్రజల వైపు నిలబడుతూ అడుగులు వేయాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఇప్పుడు ప్రతిపక్షం andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా భిన్నంగా ఉంది. ప్రజలు ఎటైనా పోని, వ్యవస్థలు ఏమైనా కానీ కేవలం వాళ్లకు లబ్ధి జరిగిందా లేదా అన్నదే చూసుకుంటారు. వాళ్ళ లబ్ధి కోసం మాత్రమే ప్రయత్నాలు జరుగుతాయి. వాళ్లకు మంచి జరుగుతుందా, వాళ్లకు డబ్బు వెనకాల నింపుకుంటున్నారా అన్నది మాత్రమే వాళ్ళు చూస్తుంటారు. రాజకీయాల్లో ఇలాంటి ప్రతిపక్షాలను ఒకవైపు చూస్తుంటే రాష్ట్ర వ్యాప్తంగా, మరోవైపు చేసిన తప్పే మళ్ళీ చేస్తున్నారు ఒకరు. వాళ్ళేనండి కాంగ్రెస్ పెద్దలు. దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణ అనంతరం జరిగిన పరిణామాలు అందరికీ ఇప్పటికీ కళ్ళ ముందు కదలాడుతూనే ఉన్నాయి. అనుకోని సంఘటన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించడం జరిగింది. ఆ అనంతరం జరిగిన ఆనాడు కాంగ్రెస్ పెద్దలుగా అధికారంలో ఉన్న కాంగ్రెస్ పెద్దలు సోనియా గాంధీ లాంటి వ్యక్తులు ఏకంగా దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు అని కూడా చూడకుండా ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎంతగా ఇబ్బంది పెట్టారో చూశాం. ఆయన్ను చాలా చాలా తక్కువగా అంచనా వేశారు సోనియా గాంధీ గారు ఆనాడు. సరే, ఆనాడంటే jagan గారి పటుత్వం తెలియలేదు, ఆయన ఐడియాలజీ తెలియలేదు, ఆయన ధైర్యం తెలియలేదు, ఆయన వేసే అడుగులు ఎంత మేరకు ప్రజలు మెచ్చుకుంటారు, ప్రజానికం ఆశీర్వదిస్తారు అన్నది అంచనా లేదు. కాబట్టి తప్పు జరిగింది అనుకోవచ్చు ఆనాడు. కానీ నేడు రాష్ట్ర వ్యాప్తంగా అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి, మామూలు అధికారం కూడా కాదు, 151 సీట్లతో జగన్మోహన్ రెడ్డి గారు తన గవర్నమెంట్ను నిరూపించుకొని నిలబెట్టుకున్నారు. మరి అలాంటి గవర్నమెంట్పై యుద్ధానికి సొంత చెల్లెల్నే పంపిస్తున్నారంటే వెనకాల సోనియా గాంధీ లాంటి వ్యక్తులు ఎంత టాలెంటెడో ఆలోచన చేయాలి. ఇక్కడ ఆ టాలెంట్ అన్నది మంచి గురించి కాదండి, రివర్స్లో. అవును, సొంత చెల్లెలను అన్నపైకి దాడికి పంపిస్తున్న అధ్యక్షురాలుగా సోనియా గాంధీ మళ్ళీ అదే తప్పు చేస్తున్నారా? దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడైన jagan ను, కుమార్తె అయిన షర్మిలను ఇద్దరిని చీలిస్తూ అడుగులు వేయిస్తున్న సోనియా గాంధీకి ఇది తగునా? ఆనాడు మరణించిన మరుక్షణమే jagan గారిని ఇబ్బంది పెట్టారు, కేసులతో జైలుకు పంపారు. దాదాపుగా 15 నెలలు జైల్లోనే ఉండేటట్టుగా చర్యలు తీసుకున్నారు. ఎక్కడ బెయిల్ రాకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. ఇవన్నీ చేయించిన ఆనాడు సోనియా గాంధీ ఇప్పుడు మళ్ళీ వాళ్ళ ఇంట్లో వ్యక్తి చెల్లి షర్మిలను పూర్తిగా తమ పార్టీలో చేర్చుకుని అన్నపైకే బాణం విసురుతుంటే నిజంగా ఇది మళ్ళీ అదే తప్పు కాక మరొకటి అవుతుందా? అల్టిమేట్గా ఇక్కడ లాభపడేది ఎవరు?
కాస్తో కూస్తో వ్యతిరేకత వస్తుంది, కాస్తో కూస్తో షర్మిల వల్ల పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది. కానీ అదేదో కుప్పకూలే అంత డ్యామేజ్ కాదు, పార్టీ సర్వనాశనం అయ్యే అంత డ్యామేజ్ కాదు, చీమ అంతా కూడా డ్యామేజ్ పట్టదు. పేరుకే డ్యామేజ్ కానీ పెద్దగా ప్రభావితం అయితే ఉండదు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి, అధికార పార్టీకి. మరి అలాంటి అప్పుడు షర్మిలను పూర్తిగా బ్యాట్ చేయడం, ఇంట్లో విభేదాలను పెంచడం, చీల్చడం, వీటికి కారణం కూడా సోనియా గాంధీ లాంటి వ్యక్తులే. సోనియా గాంధీకి ఇవన్నీ కూడా అంచనా లేకుండానైతే చేయడం లేదు. మరి అల్టిమేట్గా పార్టీ అధికారంలోకి రావాలంటే నేరుగా jagan ను దెబ్బ కొట్టాలి అన్న కసి, jagan ను వెన్నుపోటు పొడవాలి అన్న ఆలోచన కాదా షర్మిలను పంపడం ద్వారా క్లియర్గా తెలుస్తుంది. నిజంగా jagan పై యుద్ధం చేయాలంటే డైరెక్ట్గా చేయొచ్చు కదా, ఆయన మాదిరిగానే డైరెక్ట్గా రావచ్చు కదా. వేరే ఇతర వ్యక్తుల ద్వారా పార్టీ పగ్గాలు వేరే ఇతర వ్యక్తులకు ఇచ్చినప్పుడు jagan వైపు బాణంలాగా లేవచ్చు కదా. కానీ అప్పుడెప్పుడు చేయని సోనియా గాంధీ ఇప్పుడు షర్మిల వల్ల షర్మిలతో రాజకీయం రాపిస్తున్నారు, నడిపిస్తున్నారు. ఇదంతా కూడా చిల్లర రాజకీయాలకు పరాకాష్ట మాదిరిగానే కనబడుతుంది. ఎందుకంటే jagan అనే వ్యక్తి ఇప్పుడు ఒక క్రెడిబిలిటీ ఉన్న వ్యక్తి. రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రిగా jagan చాలా తక్కువగా చూస్తున్నారు. చాలామంది మా ఇంటి మనిషి అనుకుంటున్నారు ప్రజానీకం అంతా కూడా. అందుకే ఈరోజు jagan ఎక్కడికి వెళ్ళినా ఓటు అడిగినా ఖచ్చితంగా నీకేనయ్యా అంటున్నారు. మా ఇంటికి లబ్ధి జరిగింది, మా ఇంటికి కాస్త కూస్తో మేలు జరిగిందంటే నీ వల్లేనయ్యా అని ప్రజానీకం అంటున్నారు. ఇవన్నీ వెరిసి ప్రజలు ముందుకు ఓటయ్యారు jagan కు, ఖచ్చితంగా ఓట్లు వేస్తారు, ఖచ్చితంగా మళ్ళీ రెండోసారి అధికారంలోకి రాబోతుంది కూడా jagan ప్రభుత్వమే. కానీ ఇక్కడ చిన్న పాత్ర పోషిస్తూ అందరిలో ఒక బ్యాడ్ ఇంప్రెషన్ సాధిస్తున్న వ్యక్తే షర్మిల. ఎందుకంటే అన్యాయపు మాటలు, అసలు సింక్ కాని మాటలు మాట్లాడుతున్నారు వైఎస్ షర్మిల గారు. ఏది పడితే అది నోటికి వచ్చినట్టు వాగుతున్నారు. తద్వారా ఒక ప్రాక్టికల్గా దీనికి సింక్ అవుతుందా అన్నది లేదు. ప్రభుత్వం అన్నాక ఖచ్చితంగా 100కు 100%గా ఎక్కడ ఏ ప్రభుత్వం ఉండదు, అసలు సుమారు 70% ఉండదు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు 100లో 92% హామీలు నెరవేర్చారు. ప్రజల వద్ద ఒక క్రెడిబిలిటీ, నీతి, నిజాయితీ ఉన్న వ్యక్తిగా నిలబడుతున్నారు. ఇలాంటి వ్యక్తిని పట్టుకొని సొంత చెల్లెలు వైఎస్ షర్మిల గారు అడ్డగోలుగా మాట్లాడుతున్నారు, అక్కర్లేనివన్నీ మాట్లాడుతున్నారు. ప్రతిపక్షాలు ఇచ్చిన స్క్రిప్టును మరింత హుందాగా తాను చదువుతూ గట్టిగా వెళ్తున్నారు. నేను chandrababu మనిషిని కాదు, నేను ఎవరి మనిషిని కాదు అని ఎందుకు ఇప్పటిదాకా షర్మిల గారు గట్టిగా చెప్పలేకపోయారు? అధికార పార్టీ కానీ ఇతరులు కానీ అంతా కూడా chandrababu ఆడుతున్న డ్రామాలో భాగంగానే, ఈ పొత్తులో భాగంగానే ఈ డ్రామా అంతా బయటకు వస్తుంది. తద్వారానే పొత్తులో భాగంగానే షర్మిల కాంగ్రెస్ నుంచి ఇట్లా మాట్లాడుతున్నారని jagan డైరెక్ట్గా అన్నప్పటికీ కూడా ఎందుకు షర్మిల ఈ పాయింట్పై ఎందుకు లేవనెత్తడం లేదు, ఎందుకు ఈ పాయింట్ అనగానే వెనకడుగు వేస్తున్నారు? క్లియర్గా అర్థమవుతుంది chandrababu నాయుడు లాంటి రాజకీయ వ్యక్తి ఆడుతున్న ఒక jagan నాటకంలో భాగమే ఇదంతా కూడా. కానీ ఇదంతా అల్టిమేట్గా ప్లస్ అయ్యేది ఎవరు, పనికొచ్చేది ఎవరికి, ప్రజలు నమ్మేది ఎవరిని? అల్టిమేట్గా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రం మొత్తం రాష్ట్ర ప్రజలంతా నమ్మేది కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కరిని. ఇచ్చిన మాట మీద నిలబడ్డమే కాదు, ఎన్ని కష్టాలు వచ్చినా ఒక మాట మీద నిలబడితే ఎంత దూరమైనా పోతానన్న ఒక్క పదానికి ఆయన అటాచ్ అయిన విధానానికే jagan ప్రజానికం మొత్తం కూడా మనసు దోచుకున్నారు.
సోనియా గాంధీ లాంటి వ్యక్తి గతంలో 2009లో చేసిన తప్పే ఆనాడు jaganని తక్కువగా రాంగ్ ఎస్టిమేషన్ చేసి పూర్తిగా పార్టీ రెండు తెలుగు రాష్ట్రాల నుంచే సర్వనాశనం అయిపోయింది. jaganను చాలా చిన్న తప్పుగా చిన్న చూపు చూసినందుకే ఆయన కొట్టిన దెబ్బకు అసలు పార్టీ ఓటు బ్యాంకే లేకుండా పోయింది. ఇప్పుడు ఎందుకో మళ్ళీ చెల్లిని పట్టుకొని వస్తున్నారు అంటే మళ్ళీ అదే తప్పే. ఈసారి అయితే ఇక క్రెడిబిలిటీ కాదు, మళ్ళీ 10 ఏళ్ళు కూడా మమ్మల్ని నమ్మకండి అన్నట్టుగా తయారవుతుంది కాంగ్రెస్ పార్టీ ఏపీలో. ఈ వీడియోని అసలు లైక్ కొట్టండి, తప్పక షేర్ చేయండి. విలువలేని రాజకీయాలకు ఎప్పుడు ప్రజలు ఓటు వేయరు. మాట మీద నిలబడని ఏ నాయకుడి వైపు ప్రజానికం ఆలోచన పెట్టదు. కష్టపడలేని ఏ వ్యక్తి కూడా పైకి రాదు. మాటలతోనో అధికార బలంతోనో డబ్బుతోనో పైకొద్దాం అనుకుంటే ప్రజానికం తీసి పక్కన విసురుతారు. ఆ విసిరితే కూడా కనిపించకుండా పోతారు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి. Thank you for watching.
Fan ఎప్పుడు ఇంట్లోనే ఉండాలి. ఫ్యాన్ ఎప్పుడు ఇంట్లోనే ఉండాలి. సైకిల్ ఎప్పుడు బయటే ఉండాలి. తాగేసిన టీ గ్లాసు ఎప్పుడు సింక్లోనే ఉండాలి. ఆ అక్క చెల్లెమ్మలకు మీరంతా కూడా ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యేలా చెప్పండి. ఇక మన పిల్లల చదువుల విషయానికి వస్తే.